ఎప్పుడో సదాశివం పేరిట రఘురాం బ్యాంకులో వేసిన డబ్బు తప్పనిసరి అయి వడ్డీతో సహా పూర్తిగా తీసుకుని మూటకట్టి భద్రంగా తెచ్చాడు. ఈ డబ్బు అంటుకోవడంలోనే తన ప్రత్తనం ప్రారంభమైంది. ఆ డబ్బు మోస్తున్న కొద్దీ ఆ బరువుకు క్రమక్రమంగా కృంగిపోవటం తప్పడం లేదు. ఆ డబ్బు లంచంగా మెడికల్ ఎగ్జామినర్కిచ్చి కంటి చూపు సరిగా లేని తన కొడుకును సెలెక్ట్ చేయమని అడగడానికి మనసులో అనుకున్న రోజు, అనుకోవడం సంకల్పం అయిన రోజు, అందుకోసం బయలుదేరి వచ్చినప్పుడు, ఇక ఇవ్వబోతున్నాను అనుకున్నప్పుడు పూర్తిగా పాతాళంలో పడి ఆ పొరల్లో కూరుకుపోయి తొలుచుకుపోయి సజీవంగా నాశనమైన తన మీద తనకే అసహ్యం కలుగుతూ ఉంది. కానీ ఇవాళ తనకేం బాధ కలగడం లేదు. ఎగ్జామినర్ రఘురాం కాకపోతే తను పాతాళంలోనే గతించేవాడు. అయితే ఇప్పుడు పైకి లేస్తున్నాడు. రఘురాం చిన్ననాటి చిన్నవాడిలా ప్రవర్తించి తనను ఒక నాటి పెద్దవాణ్ణి చేశాడు. రఘు తనని పెద్దవాణ్ణి చేయకపోతే, గుర్తు చేయకపోతే, అలా ప్రవర్తించి ఉండకపోతే తను చిన్నవాడుగా ఉండిపోక తప్పేది కాదు. డాక్ రఘురాం డాక్టర్గా ప్రవర్తించి ఉంటే వృద్ధుడైన తండ్రిగా తన గోడు తను వెల్లడించుకుని ఉండేవాడు. బాల్యం గుర్తు తెచ్చుకొని నీ తమ్ముని కోసం, నీ గురువు కోసం ఈ డబ్బు నీ డబ్బు తీసుకొని అయినా వీడిని ఒక ఉద్యోగిని చేయమని అర్థించి ఉండేవాడు. కానీ తను పాతాళంలోంచి పైకి లేస్తున్నాడు. లంచం ఇవ్వబోవడం లేదు. నా ముఖం చూసి అయినా వాణ్ణి సెలెక్ట్ చేయమని అడగడం లేదు. తను పాతాళంలోంచి పైకి లేస్తున్నాడు. చిన్నతనంలో తను చేసిన మేలుకు ప్రతిఫలం అడగడం లేదు. తను పాతాళంలోంచి పైకి లేస్తున్నాడు. చిన్ననాడు చేసిన మేలుకు కృతజ్ఞతైనా స్వీకరించడం లేదు. ఎప్పటిలాగే ఇప్పుడు ఎవరిని ఏమీ యాచించడం లేదు. తను పతనమైపోలేదు, పాతాళంలో పడలేదు. కన్నీటితో తనను తాను ఓదార్చుకుంటున్నాడు చెంచయ్య. తను కొద్దిలో కొద్ది రఘు వ్యక్తిత్వపు ఆధిక్యానికి కారణమై ఉండవచ్చు. తన కంటి ఎదుట బాలుడు, తన కంటి ఎదుట యువకుడు, తన కంటి ఎదుట డాక్టరు, తన నీడలో నీడ, తన ఇంట్లో బిడ్డ, తన వ్యక్తిత్వంలో పుట్టిన మొలక. తాను పాడైపోతుంటే, తాను పతనమైపోతుంటే, తాను నాశనమైపోతుంటే బాగుచేశాడు, ఉద్ధరించాడు, కాపాడాడు. నా నీడ నన్ను కాపాడింది, నన్ను నేను కాపాడుకున్నాను అనుకున్నాడు చెంచయ్య. చెప్పరాని ఆనందంతో తలమునకలవుతున్నాడు చెంచయ్య. తాను ఆదరణ చూపుతూ పొంగిపోలేదు. తనకన్నీ ఉన్నప్పుడు అతిశయపడలేదు. నిరవసరంగా ఉన్నప్పుడు విర్రవీగలేదు. అలాగే అవసరమైన నిశ్చలంగా ఆశిస్తూ ప్రశాంతంగా అత్యవసర జీవిత విషవలయంలో చిక్కుకున్నప్పుడు నెమ్మదిగా ఉండే అవకాశం కల్పించిన తన విద్యార్థికి మనస్సులో కృతజ్ఞత చెప్పుకున్నాడు చెంచయ్య.
సి టెస్ట్ పూర్తయి సదాశివం వెలుపలికి వచ్చాడు. ముఖం దీనంగా ఉంది, మౌనంగా ఉంది, పిచ్చిగా ఉంది, అయోమయంగా ఉంది. బాగా కనిపించలా చెప్పాడు తండ్రి ముఖం మీద. ఉదయం నుంచి కమ్ముకున్న నల్ల మేఘాలు తొలగి మెరుపు మెరిసినట్లు నవ్వు తొణికింది. సదాశివం అర్థం కాక పిచ్చిగా చూశాడు. నేను సెలెక్ట్ అవుతానో లేదో, సెలెక్ట్ అయితే డ్రైవర్ అవుతావో లేకపోతే లేదు, డాక్టర్ గారు ఏం చేస్తారో ఏందో, నాకు సంతోషకరమైన న్యాయం చేసి మనకు మనకు కష్టం కలిగిస్తాడో, నాకు బాధాకరమైన అన్యాయం చేసి మనకు సంతోషం కలిగిస్తాడో చెప్పడం కష్టం. ఏం చేసినా వాక్యం పూర్తి కాలేదు. సి టెస్ట్ ముగించి వెలుపలికొచ్చిన డాక్టర్ రఘురాం కొత్త మనిషిగా కనిపించాడు. తన గదిలోకి పోయి తలుపులు వేసుకుని ఎనిమిది పేర్లున్న లిస్టు తెరచి టేబుల్ మీద పెట్టి ఒక్కొక్కరి పేరు తిన్నగా ఉన్న ఒక్కొక్క టెస్టు రిజల్ట్ చూసుకుంటూ ఫైనలైజ్ చేయబోతున్నాడు. కిటికీలు తీసి ఉన్నాయి. ఈదురుగాలి జుమ్మును తోలుతూ ఉంది. నరాలు కొరికే చలి, బయట వాన హోరు. డాక్టరు రఘురాం ఒంటి నిండా చెమట పట్టింది. రెండు ఫేజులు వేశారు. గాలి విదిలించి కొడు రెండు ఫ్యాన్లు వేశారు. గాలి విదిలించి కొడుతూ ఉంది. పైనుంచి కిటికీలలోంచి చల్లని చలిగాలి. అయినా చెమట ఆరిపోలేదు. ముక్కు కొనల్లో, బొణతల్లో, నుదుటి మీద ఆగకుండా చెమట. సదాశివం పేరు తిన్నగా పెన్నొచ్చింది, ఆగింది, కదలలేదు. ఐదు నిమిషాలు కదలలేదు. పది కదలలేదు. అది కదలలేదు. నృత్యం చేసి చేసి అలసిపోయిన వ్యక్తిలాగా, అలసిపోయిన నర్తకిలాగా ఆగిపోయింది కలం. బాల్యం, చదువు చెంచయ్య మనసులో మెదులుతుంటే కాలం కదలలేదు, కలం కదలలేదు. తనకెంతో సహాయం చేసిన వ్యక్తికి తానేం చేశాడు? బుర్ర బద్దలు కొట్టుకున్నాడు. ఏమీ చేయలేదు. తను కృతజ్ఞుడా? తను కృతజ్ఞుడా? సదాశివం గుర్తుకొచ్చాడు. అతని కళ్ళు రంగు నంబర్లు, రంగు లైట్లు కళ్ళ ముందు వింత వింతగా తిరుగుతున్నాయి. ఏం చేయాలి? తను ధర్మద్రోహి. కలం కాగితం మీద నడవబోయింది. మళ్ళీ ఆగిపోయింది. చెమటలు కక్కే నర్తకిలాగా కూలబడిపోయింది. ఆప్యాయంగా అన్నం పెట్టిన చెంచయ్య, ఆదరంగా ఫీజు కట్టిన చెంచయ్య, అనురాగంతో నీతి నియమాలు నేర్పిన చెంచయ్య ఎదుట నిలబడ్డాడు. గుండె వేదిక మీద నిలబడ్డాడు. శిరశిఖరం మీద అధిష్ఠించాడు. నాకు గౌరవం వద్దు, వాడికి ఉద్యోగం. నాకు కోటు వద్దు, వాడికి ఉద్యోగం. నాకు అన్నం వద్దు, వాడికి ఉద్యోగం. ముప్పేటన కేకలు పెడుతున్నట్లుంది. ఏం చేయాలి? ఈ దేశం, ఈ జనం, వీళ్ళు ధర్మం తా తప్పడం, అన్యాయం తల ఎత్తడం, నీతి లేకపోవడం, నిజాయితీ నాశనం కావడం, ఇదా నువ్వు చేయబోయేది? ఏం చేయాలి? రఘురాం కలం తీసుకున్నాడు. వ్రాయబోయాడు, ఆగిపోయాడు. కలం ఎగశ్వాస పుట్టిన నర్తకిలాగా పడుకొని దొర్లుతూ ఉంది.
రైలు వెళుతూ ఉంది. సిగ్నల్ ఇవ్వలేదు. డ్రైవరుకు కనబడలేదు. రైలు పోయింది. ప్యాసింజర్ను గుద్దింది. జనం చిన్న పెద్ద చనిపోయారు. ఏం చేయాలి? తిండి లేక ముసలాయన చచ్చి, తండ్రి గుడ్డివాడై, తల్లి పరాభింపబడి, పిల్లలు దిక్కులేని వాళ్ళై దెబ్బలు తింటూ, తిండి లేక దొంగలై హంతకులై రామరామ. ఏం చేయాలి? పెన్ను తీసుకున్నాడు, రాయబోయాడు. పెన్ను పోట్లగిత్తలాగా ఎదురు తిరిగింది. మొరాయించింది, మొండికేసింది, పొడవబోతూ ఉంది. లైట్లు వెలుగుతున్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, చలిగాలి బయట లోపల, బాహిరంగా అంతరంగా పెన్ను పొడవబోతూ ఉంది. ఏం చేయాలి? తనకు సర్వం తానే అయిన చెంచయ్య వెర్రిగా అరుస్తున్నాడు, పిచ్చగా చూస్తున్నాడు. ఎప్పుడూ చేయని పని చెంచయ్య కోసం చేయాలా? రైలింజన్లు బ్రద్దలయ్యాయి. ముసలాయన చనిపోయాడు. సదాశివం గుడ్డివాడయ్యాడు. రంగు బల్బులు పగిలిపోతున్నాయి, ఫ్యానులు తిరుగుతున్నాయి, పిల్లలు అడుక్కు తింటున్నారు. పిల్లవాడిని పోలీసు కాలుతో దంతున్నాడు. తిండి లేదు, బట్టలు లేవు. రైలు పడిపోయింది. చనిపోతున్నారు జనం. చనిపోయారు పిల్లలు, స్త్రీలు, వృద్ధులు. ఇనుప కడ్డీ గుచ్చుకొని కనుగుడ్లు వెలుపలికొచ్చి రైలింజన్ పొయ్యి పక్కనే చనిపోయిన సదాశివం. పెన్ను నర్తకి దొర్లి దొర్లి శవల్లంగా పడి ఉంది. ఫ్యాన్ గాలి మోత, శ్మశానం గాలి హోరు, లిస్టు గాలికి కొట్టుకుంటూ ఉంది. తిండి వద్దు, ఏమీ వద్దు, ఉద్యోగం ఉద్యోగం, ధర్మం నెత్తిన దమ్ దుమ్ము, నీతి కంట్లో కారం, అమ్మా ఆకలి, అన్నం పెట్టిన చేయి, ఆదరణ చూపిన హస్తం, యాచించని చేయి, యాచించే చేయి, అడగకుండా అడిగే హస్తం. వర్షం హోరు, ఫ్యాను గాలి, పెనుగాలి, చల్లని గాలి, మంట, చలిగాలి, మంట ఆకాశంలో అగ్ని పర్వతాలు, చెంచయ్యలో పొంగే లావ, చలి పుడుతూ ఉంది. చిన్న తమ్ముడు ఒకే ఒక్కడు లిస్టు టేబుల్కేసి గుండె బాదుకుంటూ ఉంది. ముఖం మీద చెమటబొట్టు, లిస్టు మీద గంధపు పూత, హిమాలయం ఎత్తు, ఆశలు ఎత్తు, శిఖరాల మీద ఆశలు. పెన్ను తీసుకున్నాడు. పెన్నుకు ప్రాణం వచ్చింది. ఒళ్ళు విరుచుకుని ఆవులించింది. వెలుపల నిశ్శబ్దం, లోపల నిశ్శబ్దం, ఫ్యానులు నిశ్శబ్దం, చలిగాలి నిశ్శబ్దం, ఘోష హోరు, గర్జన, భయంకర ధ్వని, మేఘాలు పగిలిన ధ్వని, గుండె ధ్వని, గుండెలు పగులుతున్న ధ్వని, లబ్డబ్ లబ్డబ్ లబ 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 దబ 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 వర్షం హోరు, కిటికీ మూత, పెన్ను కాగితం మీదికి పోయింది. ఇంజన్ పగిలింది. ధర్మం హాయిగా నవ్వింది. చెంచయ్య అరుపులు వినబడుతున్నాయి. అవ్యక్త మధురంగా పల్లకీల మోత, పెన్ను నృత్యం చేస్తూ ఉంది. సదాశివం పేరు తిన్నగా పెన్ను. భూమి తలకిందులు అవుతూ ఉంది. ఆకాశం చాపచుట్టగా నేల మీద పడిపోయింది. వ్రాత పూర్తయింది. డాక్టర్ ముఖం నిండా చెమట, ఒళ్ళంతా చెమట, చేతి నిండా చెమట. ఎయరుగా జవజవగా వణుకుతున్నాడు డాక్టర్ రఘురాం.
అన్ని పేర్లు తిన్నగా వ్రాత పూర్తి అయింది. తక్షణం కవర్ తీసుకున్నాడు. వెంటనే లిస్టు కవర్లో పెట్టాడు. మరుక్షణం అంటించాడు, సీలు వేశాడు, కాంపౌండర్ను పిలిచాడు, కవర్ ఇచ్చాడు, పంపించాడు. మరుక్షణంలో కవరు సూపరింటెండెంట్ను చేరింది. గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు డాక్టరు. చెమట తుడుచుకున్నాడు. టవలు వానలు తడిసినట్లుంది. గుండెదడ హెచ్చింది. గుండె ధ్వని శవవాహకుల పాద ధ్వనిలాగా ఉంది. గుండె చప్పుల్లోంచి గుండె డప్పుల్లోంచి విలయం వినలేకపోతున్నాడు. సదాశివం సెలెక్ట్ అయ్యాడా? డాక్టరు చేశాడా? సూర్యుడు చూడలేని తావులు కవి చూస్తాడు. కవి చూడలేని చోటు డాక్టరు అగిర్ రఘురాం అధీనంలో ఉన్న ఎక్స్రే చూస్తుంది. ఎక్స్రే కూడా చూడలేని పొరలు గుండెల్లో ఉన్నాయి. ఏ గుండెలో పొరలు ఆ గుండె ఉన్న మనిషికి తెలియవచ్చు. అయితే రఘురాం గుండెలో ఉన్న పొరలు, అరలు, మరలు అతనికే తెలియవు. ఇక ఎప్పుడైనా ఇప్పుడైనా అతనేం రాశాడో అతనికి కూడా కవరు చించి చూస్తే తప్ప తెలియదు. రఘురాం శ్వాస బిగబట్టాడు. చెమట తుడుచుకుంటూ ఉన్నాడు. ఆయాసంగా ఉంది. కురుక్షేత్రంలో కౌరవుల పద్మవ్యూహం నుంచి తప్పించుకుని వచ్చిన అభిమన్యుల్లా రొప్పుతున్నాడు. చెంచయ్య దగ్గుతూ తూలుతూ ఆయాసంగా ముఖమంతా నల్లగా బాధగా డాక్టర్ రఘురాం గదిలోకి వచ్చాడు. డాక్టరు వెర్రిగా చూశాడు. వస్తూనే జేబులోంచి డబ్బు కట్ట తీసి బల్ల మీద ఉంచాడు. డబ్బు కట్ట చూస్తూనే పిచ్చివాళ్ళు అయిపోయి ఏమిటిది ప్రశ్నించాడు డాక్టరు. డబ్బు అదే ఎందుకని? నువ్విచ్చింది వడ్డీతో సహా. దగ్గుతెరొచ్చింది. కంగు కంగును దగ్గాడు. పొరబోయింది. గొంతు పుడుకుపోతూ ఉంది. రఘురాం డబ్బు తాకలేదు. చెంచయ్య ముఖంలోకి భయంగా చూశాడు, పిచ్చిగా చూశాడు, ఆలోచనగా చూశాడు. ఇంతకాలం తిరిగి ఇవ్వని డబ్బు, ఇంతకాలం తాను సొంతం అనుకున్న డబ్బు ఇక్కడ తానున్నట్లు తెలియకపోయినా తనకు తనది తిరిగి ఇవ్వాలని కాదు, ఎందుకో తెచ్చిన వడ్డీతో సహా తెచ్చిన డబ్బు చూస్తూ చెంచయ్య ముఖంలోకి తెల్లగా నల్లగా తారుగా కాటుకగా చీకటిగా తారు కాటుక చీకటిగా చూశాడు డాక్టర్ రఘురాం. చెంచయ్య ఆ చూపు భరించలేకపోయాడు. రఘురాం ముఖంలోకి చూడలేకపోయాడు. కాదు కాదు తల తిప్పుకున్నాడు. కాదు కాదు తల తిరుగుతూ ఉంది. కాదు కాదు స్పృహ తప్పుతూ ఉంది. కాదు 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 నేల మీద పడ్డాడు. కాదు కాదు గొణిగాడు. విపరీతంగా దగ్గాడు. భారంగా దగ్గు ఆగిపోయింది. చేయి పట్టుకు చూశాడు డాక్టర్ రఘురాం. ముక్కు దగ్గర చేయి పెట్టి చూశాడు డాక్టర్ రఘురాం. గుండెల్లో అలలు అలలుగా దుఃఖం పొంగుతూ ఉంది. కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. నన్ను క్షమించండి, క్షమించండి. నిన్నిచ్చిన డబ్బు మళ్ళీ నేను తీసుకోలేనేనో ఏమో. నన్ను క్షమించండి, క్షమించండి. మీకు ఇష్టమవుతుందని, మీకు సుఖం కలుగుతుందని, మీరు హాయిగా ఉంటారని మీరు చూపిన ధర్మపదం తప్పి తప్పినందుకు అంటున్నాడో ఏమో. నన్ను క్షమించండి, క్షమించండి. మీరు చూపిన నీతి మార్గం తప్పలేక మీకు కష్టం కలుగుతుందని తెలిసినా, మీరు బాధలు పడతారని తెలిసినా మిమ్మల్ని హింసించడం అవుతుందని తెలిసినా ఏమీ చేయలేకపోయానంటున్నాడో ఏమో. నన్ను క్షమించండి, క్షమించండి. పసిపిల్లవాడు తల్లిని చుట్టుకుని ఏడ్చినట్లు ఏడుస్తున్నాడు రఘురాం. అతని ఏడుపు వినపడకుండా వినకుండా క్షమించానని చెప్పకుండానే వదిలేసి దూరంగా దూర దూరంగా అనంత దూరంగా గర్వంగా పోతున్నాడు చెంచయ్య. ఇదండి క్షమాభిక్ష కథ. ఏందో ఒక్కొక్క కథ వింటుంటే ఎంతో బాధ అవుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చిందా ఈ కథ మీకు? క్షమాభిక్ష ఊరబావి కథా సంపుటి నుండి విన్నటువంటి క్షమాభిక్ష కథ అనిక నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాయ్. Karuna Sirimani.